హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో weightloss సంబంధించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. వాటికి సంబంధించిన కొన్ని ట్రైనర్స్ కానీ లేదా కోచింగ్స్ కానీ డైట్ ప్లాన్స్ కానీ ఇలాంటివన్నీ డైటీషియన్స్, సో న్యూట్రిషియన్స్ అని చెప్పేసి చాలా రకాల పేర్లతోని ఎన్నో స్కామ్స్ అయితే జరుగుతున్నాయి. నిజానికి weightloss అనేది మన చేతుల్లో ఉందన్నమాట. ఎక్కడో వెళ్ళి మనం డబ్బులన్నీ కూడా పెట్టి weightloss అవ్వాలనేది అయితే ఎక్కడైతే లేదు. అంత టైం లేకపోతేనే, ఎవరైతే టైం అయితే లేదో వాళ్ళ కోసం వాళ్ళు టైం కేటాయించలేని వాళ్ళు మాత్రమే సో అలాంటి పనులు చేసినా ఒకవేళ సరిపోతుంది. అయితే జెన్యున్ గా మనకి weightloss సంబంధించి కరెక్ట్ గా డైట్ అయితే ఇచ్చి సో కరెక్ట్ గా weightloss కి దానికి హెల్ప్ అవుతుందంటే సో అలాంటి clinics లో కానీ అలాంటి హాస్పిటల్స్ లో కానీ ఒకవేళ జాయిన్ అయినా కూడా ఉపయోగం అయితే ఉంటుంది. డబ్బు కోసమో ఇంకా వేరే కారణాల కోసమో జనాల డబ్బులన్నీ కూడా మోసం చేసి వాళ్ళకి weightloss అవ్వాలి అని చెప్పేసి ఇంజెక్షన్స్ ద్వారా కానీ టాబ్లెట్స్ ద్వారా కానీ అప్పటికప్పుడు వెయిట్ అయితే తగ్గించి, అప్పటికప్పుడు వాళ్ళని బరువు అంతా తగ్గించి, అప్పటికప్పుడు వాళ్ళని సన్నగా నాజుగ్గా తయారు చేసి పబ్లిసిటీ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి అది అస్సలు అయితే నమ్మనే నమ్మకండి. ఇప్పుడు చాలా అయితే ఇలాంటి స్కామ్స్ అయితే చాలా జరుగుతున్నాయి. ఎన్నో ఎన్నో మీడియాలో మనం చూస్తూనే ఉన్నాము. ఎంతో మంది బయటకు అయితే వచ్చి చెప్తూనే ఉన్నారు. సో వాళ్ళు వాళ్ళు తీసుకున్న ప్రాసెస్ లోని వాళ్ళు తీసుకున్న డైట్ ప్లాన్ లో కానీ ఏదైనా సరే ప్రతిదీ జరుగుతున్న మోసాలన్నీ కూడా కొద్ది రోజుల వరకు బాగానే ఉంటుంది, మళ్ళీ రీగెయిన్ అవుతున్నామని చెప్పేసి ఎంతో మంది అయితే చెప్తూనే ఉన్నారు, మనం చూస్తూనే ఉన్నాము. సో ఒకసారి మనం వెళ్ళి ఒకరిని నమ్మి మనం డబ్బులు కట్టి మన బరువు తగ్గించుకోవాలనుకున్న ఖచ్చితంగా డిసైడ్ చేసుకోవాలనుకుంటే ఒక మంచి క్లినిక్ కానీ ఒక మంచి హాస్పిటల్ కానీ చూస్ చేసుకోండి. దాంట్లో తప్పైతే ఏం లేదు. మీ దగ్గర సమయం లేకపోతే, ఒకవేళ మీ దగ్గర సమయం ఉంది, మా ప్లాన్ మేము చేసుకోగలము అనుకుంటే మీకుగా మీరు మీ బాడీని మీరు అర్థం చేసుకున్నట్లుగా ఎవరు కూడా అర్థం చేసుకోలేరు. కరెక్ట్ గా మనం ఎంత weightloss అవ్వాలనే ఒక టార్గెట్ అయితే పెట్టుకోండి. సో దానికి తగ్గట్టుగాను ఫుడ్ లో చేంజెస్ అయితే చేసుకోండి. అన్ని చక్కగా అన్ని తింటూ హెల్దీగా తింటూ మెయిన్ గా తగ్గించాల్సింది ఆయిల్, ఉప్పు, అలాగే స్వీట్స్. ఈ ఐటమ్స్ అన్ని కూడా చాలా వరకు తగ్గించుకున్నామంటే, కార్బోహైడ్రేట్స్ కానీ తగ్గించుకున్నామంటే ఈజీగా అయితే weightloss అయితే యూజ్ అవుతుంది. కేవలం ఫుడ్ డైట్ చేస్తేనే weightloss అయితే అవ్వరు. Physical activity, exercise, yoga, meditation ఇవన్నీ కూడా చాలా హెల్ప్ అవుతాయి. మెయిన్ గా కనీసం మీకు మీరు ఫిట్ గా ఉండడానికి, హెల్దీగా ఉండడానికి, స్ట్రాంగ్ గా ఉండడానికి డైలీ హాఫ్ అన్ అవర్ అయినా మీకు మీరు టైం స్పెండ్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఫిజికల్ యాక్టివిటీ అనేది ఇంక్లూడ్ చేసుకోవాలి.
ఎలాంటి ఫిజికల్ యాక్టివిటీ లేకుండా ఫుడ్ తింటూ అన్ని తింటూనే weightloss అవ్వాలని ఎవరైనా చెప్తే మీరు అస్సలు అయితే నమ్మని నమ్మకండి. అది అసలు అప్పటికప్పుడు రిజల్ట్ కనిపిస్తుంది కానీ లైఫ్ టైం రిజల్ట్ అయితే ఉండదు. మనకి కావాల్సింది అప్పటికప్పుడు వచ్చే రిజల్ట్ కాదు, మనకు కావాల్సింది అప్పటికప్పుడు weightloss అవ్వడం కాదు. తగ్గే బరువు మళ్ళీ పెరగకూడదు. కొన్ని మంత్స్ తర్వాత, కొన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ అది పెరగకూడదు. హెల్దీగా ఎలాంటి ఎలాంటి ఎనర్జీ లాస్ అవ్వకుండా హెల్దీగా స్ట్రాంగ్గా తగ్గాలి అంటే మంచి డైట్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. మెయిన్గా కార్బోహైడ్రేట్స్ అయితే కట్ చేసుకోవాలి. ఏవైతే మన కార్బోహైడ్రేట్స్ అంటే రైస్ ఐటమ్స్ కానీ, దోశ బ్రేక్ఫాస్ట్లోని idli, bonda, oil deep fries, so ఇలాంటివన్నీ కూడా చాలా వరకు అయితే తగ్గించుకోవాలి. ఎక్కువ ఫైబర్ ఉండేలాగా ఫుడ్ లో మనం చూసుకోవాలి. ఫైబర్ ఎక్కువ తీసుకోవడం వల్ల మనకి బాడీకి చాలా సేపు వరకు ఎనర్జీ సస్టైన్ అవుతుంది. చాలా సేపటి వరకు కూడా మనకి ఆకలి తవ్వకుండా ఉంటుంది. అలాగే స్లోగా డైజెషన్ అయితే అవుతుంది. దాని ద్వారా మనం ఎక్కువ ఎక్కువ తినమన్నమాట, కొంచెం వరకు అయితే తింటాము. స్టమక్ ఫుల్ గా ఉంటుంది, మళ్ళీ ఆకలి వేస్తే తప్ప మనం తినమన. అలాగే మన బాడీకి కావాల్సిన విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్, న్యూట్రియంట్స్ ఇవన్నీ ఉండేలాగా చూసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, ఫ్రూట్ జ్యూసెస్ కానీ, లేకపోతే హెల్దీ ఫుడ్ ఐటమ్స్ కానీ, సో ఇవన్నీ కూడా మన డైట్ లోని మనము ఇంక్లూడ్ చేసుకుంటే ఈజీగా తగ్గొచ్చు. ఇప్పుడు మనం ఎంతైతే ఫుడ్ తింటున్నామో దాంట్లో ఒక టెన్ పర్సెంట్ మనం తగ్గించుకుంటూ వెళ్ళాం అనుకోండి, వెళ్తే దాని ప్లేస్ లో రీప్లేస్ ఏదైనా రీప్లేస్ చేసుకోవచ్చు. లైక్ ఫ్రూట్స్ కానీ, లేకపోతే ఫ్రూట్ జ్యూస్ కానీ, సలాడ్స్ కానీ, సో ఇలాంటివి రీప్లేస్ చేసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫోర్ ఇడ్లీ తినే వాళ్ళు ఉంటారు, ఫైవ్ ఇడ్లీ తినే వాళ్ళు ఉంటారు. అందులో ఫైవ్ తినే వాళ్ళు ఒకటి తగ్గించి ఫోర్ తీసుకోండి, ఫోర్ తినే వాళ్ళు ఒకటి తగ్గించి త్రీ తీసుకోండి. ఈ ఏదైతే ఒకటి రిమూవ్ చేసామో దాని ప్లేస్ లోని ప్రోటీన్ సోర్స్ అయితే యాడ్ చేసుకోండి. లైక్ బాయిల్డ్ ఎగ్స్ కానీ, లేకపోతే చికెన్ కానీ, లేకపోతే ఇంకా ఫ్రూట్స్ కానీ, ఫ్రూట్ జ్యూస్ కానీ, సో ఇలాంటి హెల్దీగా లేదా నట్స్ కానీ ఈ విధంగా మనం పెట్టుకోవచ్చు. నట్స్ స్మూతీ కానీ ఇలాంటివన్నీ కూడా రీప్లేస్ చేసుకున్నాం అనుకోండి. సో ఇక్కడ ఫుడ్ క్వాంటిటీ తగ్గుతుంది, కానీ బ్యాలెన్స్డ్ అయితే డైట్ అయితే ఇక్కడ మనం బ్యాలెన్స్ చేస్తున్నాము వేరే వేరే దాంతో రీప్లేస్ చేసి. ఈ విధంగా కానీ చేసామంటే హెల్దీగా weightloss అయితే ఈజీగా అవ్వ, ఎవరి హెల్ప్ లేకుండా మన బాడీని మనం అర్థం చేసుకోవాలి. మెయిన్ గాను మనకి ఆ ఫుడ్ పడుతుందా లేదా, సో ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి ఎలాంటి మనకి నచ్చకపోయినా, మనం తినలేకపోయినా, వాటిని మనకి డైజెషన్ చేసుకోలేకపోయినా, సో ఎన్నో ఎంతో మంది ఫాలో అయ్యి హెల్త్ అయితే చాలా డిస్టర్బ్ చేసుకుంటూ ఉంటారు. మన బాడీని మనం అర్థం చేసుకుంటే మనం ఏం తింటాము, మనకి ఏ ఫుడ్ అయితే పడుతుంది. మన ఇండియన్ ఫుడ్, ఇండియన్స్ లో ఇండియాలో ఉన్న వాళ్ళు అమెరికా ఫుడ్ అయితే మనం డైలీ తీసుకోలేం కదా. సో ఎప్పుడో ఒకసారి తీసుకుంటే అది ప్రాబ్లం అయితే ఏం కాదు, డైలీ తీసుకుంటే అది చాలా కష్టం, మనకు తిన్నట్లు కూడా అనిపించదు. సో మనకి ఇండియన్స్ కి రైస్ అయితే చాలా ఎక్కువ అయితే ఇష్టం. సో రైస్ కి బదులుగా మనకి ఇంకా సబ్స్టిట్యూట్స్ మనం ఏమైనా పెట్టుకోవచ్చు, లైక్ రోటీ కానీ లేదా చపాతీ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మిల్లెట్స్ కూడా వస్తున్నాయి కదా, మిల్లెట్స్ తో చేసిన ఫుడ్స్ కానీ, సో ఇలాంటివి హెల్దీ ఐటమ్స్ అయితే ఇంక్లూడ్ చేసుకోండి. ఈవెన్ రైస్ తిన్నా కూడా ఒక చిన్న స్మాల్ కప్ అయితే మనం పెట్టుకుంటే దాని చుట్టూ మనకు టూ త్రీ కర్రీస్ అయితే మనం పెట్టుకోవచ్చు. ఒక వెజిటేబుల్ కానీ, ఒక నాన్ వెజ్ కానీ, లేకపోతే ఒక సలాడ్ కానీ, సో ఇలా మనకి ఒక స్టీమ్ వెజిటేబుల్స్ ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్ గా మనకు నెంబర్ ఆఫ్ కర్రీస్ అయితే ఎక్కువ పెట్టుకొని రైస్ అయితే తక్కువ పెట్టుకొని తిన్నా కూడా ఏమీ కూడా అవ్వదన్నమాట. సో కార్బోహైడ్రేట్స్ తగ్గించమన్నారని చెప్పేసి రైస్ కంప్లీట్ గా అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు. మన ఫుడ్ మన ఫుడ్ మనం తింటూనే హెల్దీగా weightloss అవ్వడం అయితే చాలా ఈజీ. ఇది చిన్న సింపుల్ లాజిక్ ని మనం అర్థం చేసుకున్నామంటే సో ఎవరి దగ్గర మనం డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు, ఎవరి దగ్గర డబ్బులు పెట్టి మోసపోవాల్సిన అవసరం లేదు. సో మోసం చేసే వాళ్ళు ఉన్నంత వరకు మోసపోయే వాళ్ళు కూడా ఉంటూనే ఉంటారు. అలాగే మోసపోయే వాళ్ళు ఉన్నంత వరకు మోసం చేసే వాళ్ళు కూడా ఉండనే ఉంటారు. అదంతా కూడా మన చేతిలో ఉంటుంది. సో ఒక ఒకవేళ మీకు మంచిగా పర్ఫెక్ట్ గా కూడా కరెక్ట్ గా ఉన్న వాళ్ళు, జెన్యున్ గా ఉన్న వాళ్ళు క్లినిక్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఉంటే బెటర్, మీరు వాళ్ళని ఫాలో అయినా ప్రాబ్లం అయితే ఏమీ లేదు. బట్ అనవసరమైన వాటిలోనే జాయిన్ అయ్యి వాళ్ళు చెప్పే మ్యాజిక్లకి, వాళ్ళు చెప్పే వాళ్ళు చేసే ప్రమోషన్స్ కి, ఏదో సెలబ్రిటీస్ చేశారు, వీళ్ళు తగ్గారు వాళ్ళు తగ్గారు అని చెప్పేసి ఆ విధంగా అయితే నమ్మి అసలు వెళ్ళనే వెళ్ళకండి. జెన్యున్ గా ఉన్న వాళ్ళనైతే మీరు నమ్మి ఒకవేళ మీరు డబ్బులు పెట్టి మీరు బరువు తగ్గించుకోవాలనుకుంటే జెన్యున్ గా అయితే తగ్గొచ్చు, దాంట్లో ప్రాబ్లం అయితే ఏం లేదు. సో ఇలాంటి ఫేక్ గా వస్తున్నటువంటి ఈ ఇలాంటి క్లినిక్స్ కానీ ఇంకా ఇలాంటి హాస్పిటల్స్ కానీ మన మన వంతు మనము వాటిని సపోర్ట్ చేయకుండా వాటిని ఎంతవరకు మనం అరికట్టించగలమో, ఎంతవరకు వాటిని మనం అరికట్టించగలమో, ఎంతవరకు వాటిని తగ్గించగలుగుతామో అంతవరకు అయితే మన మన ప్రయత్నం అయితే మనం చెయ్యాలి. సో వీటన్నిటికీ దూరంగా ఉండి ఇలాంటి స్కామ్స్ లో ఎవరు పడకూడదని ఈ వీడియో ఉద్దేశము. సో weightloss కి సంబంధించిన ఒకవేళ మీకు డీటెయిల్ గా ఇంకా ఏమైనా కావాలంటే జనరల్ గా మనం ఎలాంటి డైట్ ఫాలో అవుతూ ఈజీగా weightloss అవుతాము, మన సో మన ఇంట్లోనే అన్ని కూడా చూసుకుంటూ ఎలాంటి ఖర్చు పెట్టుకోకుండా, ఎలాంటి ఖర్చు లేకుండా చాలా సింపుల్ గా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఎట్లా ఏ విధంగా అయితే అడ్జస్ట్ చేసుకోగలుగుతామో అలాంటి మీకు ఒక ప్లాన్ కావాలి అంటే మీరు నాకు కమెంట్లో తప్పకుండా అయితే షేర్ చేయండి. మీతో నేను ఆ డైట్ కి సంబంధించిన కొన్ని ప్లాన్స్ అయితే మీతో నేను షేర్ చేసుకుంటాను. ముఖ్యంగా ఈ వీడియో ఉద్దేశం అయితే ఎలాంటి స్కామ్స్ కి ఎవరు కూడా బలి అవ్వకుండా సో హెల్దీగా వాళ్ళ హెల్త్ ని, ముఖ్యంగా weightloss సంగతి పక్కన పెడితే వాళ్ళ హెల్త్ ని మెయిన్ గా డిస్టర్బ్ చేసుకోకుండా ఉంటే చేసుకోకూడదనే ఈ వీడియో ఉద్దేశం. ఇలాంటి fake clinics, ఫేక్ హాస్పిటల్స్ బారిలో పడకుండా సో ఎవరు కూడా మోసపోకుండా వారు హెల్దీగా, ఒకవేళ వారు బరువు తగ్గాలనుకున్న వారు హెల్దీగా బరువు తగ్గుతూ, ముందు ముఖ్యము బరువు తగ్గడం కంటే మన ఆరోగ్యం ఉండడం అయితే చాలా ఇంపార్టెంట్. మెయిన్ ఉద్దేశము ఈ వీడియో ఉద్దేశమే అదే అన్నమాట. సో ఏదో డబ్బులు పెట్టి మన మన ఆరోగ్యాన్ని చెడగొట్టుకోకుండా ఆరోగ్యాన్ని అలాగే హెల్దీగా మెయింటైన్ చేస్తూ weightloss అవ్వాలనేది ఈ వీడియో ఉద్దేశము. Thanks for watching.